YSR జిల్లా జమ్మలమడుగులో పింఛన్ల పంపిణీలో సచివాలయ మహిళా పోలీసు చేతివాటం ప్రదర్శించారు. వృద్ధాప్య పింఛనుకు 300 రూపాయలు, వికలాంగ పింఛనుకు 600 రూపాయలు వసూలు చేయడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. 19, 20 వార్డు పరిధిలో సచివాలయ మహిళా పోలీసు భారతి 300 రూపాయలు ఇవ్వాల్సిందేనని పట్టుబట్టు మరీ వసూలు చేశారని బాధితులు వాపోతున్నారు. 300 రూపాయలు ఇవ్వకుంటే భవిష్యత్తులో పింఛను రాదని, రేషన్ కార్డు కూడా పోతుందని బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితులు చెబుతున్నారు. ఇలాంటి లంచావతారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. దీనిపై జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లి ఆమెపై చర్యలు తీసుకుంటామని జమ్మలమడుగు పంచాయతీ కమిషనర్ వెంకట్రామిరెడ్డి తెలిపారు.
పెన్షన్ పోతుంది.
పింఛని పోతుంది, పింఛని పోయినా నాకు సంబంధం లే, రేషన్ కార్డు పోయినా నాకు సంబంధం లే అంటారు.
అవును, వెరిఫికేషన్ జరుగుతుంది కదమ్మా, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అందరికీ, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. జరిగినప్పుడు మనమే
గవర్నమెంట్ తీసేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు మేడం. మీరు వాళ్ళని భయపడిన అవసరం లేదు.
మేమేంటికి బెదిరిస్తాము? వాళ్ళు బెదిరించాలి నా వాళ్ళు. అవునులేమ్మా, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు కదా
వాళ్ళతో ఫైట్ చేయండి.
ఎవరిని అడగాల? ఇప్పుడు జనాలే కదా తీసుకుంది, జనాలతోనే కదా మాట్లాడేది.
అయ్యట్టయితే అది
ఖచ్చితంగా 10 10 ఎంత ఇస్తుంది, 10 10 ఎంత ఇస్తుంది?
ఆ రోజు మేము తక్కువ చేసినారా
ఎందుకు తీసుకున్నారు 300?
సార్? నా పెన్షన్ డబ్బులు వేరే వాళ్ళు తీసుకున్నారు సార్.
అవన్నీ కాదమ్మా, మీరు డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
నేను ప్రింటర్లు స్కానర్ల కోసమే తీసుకుంది.
అవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ చెప్పలేదు కదా తీసుకోమని. చెప్పిందా?
నేను ఇచ్చేస్తాను కదా సార్ డబ్బులు.
అది కాదు మేడం, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
300 పట్టుకొని ఇస్తానంటే మేము వద్దన్నాము.
ఎవరమ్మా?
భారతి
ఎవరు, ఏం పేరు, ఆమె పేరు, ఏం చేస్తుంది ఆమె సచివాలయంలో?
సచివాలయం చేస్తాను సార్. నేను కొద్దిగా మీరు తీసుకోకుంటే ఇప్పుడు ఇస్తాను, రేపు నెల వచ్చేటప్పుడు నాకు సంబంధం లేదు, బియ్యం కార్డు పింఛను పోయినా నాకు సంబంధం లేదు అంటాను.
మా మధ్య ఇంకొక రెండు కాళ్ళు లేవు. ఆ పిల్లలకి పట్టుకున్నారు, 600 పట్టుకున్నారు. అని నేను మాకు ఇంట్లో పోతాను చెప్పి నేను పని చేస్తున్నాను మేడం, ఎన్నోళ్ళు పసి పని చేస్తున్నాను. ఇంకా నేను చెప్పిన పట్టుకొని ఇచ్చినాను, ఇచ్చినారు పట్టుకొని ఇచ్చినారు. ఇంకా నేను తీసుకోలే,
ఇప్పుడు ఎందుకు ఇవ్వడంలో మీకు డబ్బులు ఇచ్చిందా ఇవ్వలేదా?
ఇంకా ఇయ్యలే, నాకు ఇయ్యలే, ఇంకా
ఏమనింది?
అసలు నువ్వు తంబనే వేసినావా?
వాళ్ళకి ఇచ్చింది.
నువ్వు తంబు వేసినావా?
నేను ఇయ్యలేదంటలే,
మీతో ఏమని చెప్పి ఏమని మాట్లాడింది?
తంబనే వేసినావా నువ్వు?
నేను మీకే కాంటలేవా?
మీ వాళ్ళ దగ్గర 600 డబ్బులు తీసుకుందా?
వాళ్ళ దగ్గర దగ్గర 600 తీసుకున్నాను.
ఒక్కొక్కరికి కాదు మా తల్లి, ఒక్కొక్కరు 300 తీసుకుంది.